వీధి కుక్కల దాడిలో 45 గొర్రె పిల్లలు చనిపోయిన సంఘటన కనగానపల్లి మండల కేంద్రంలో శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల 45 నిమిషాల సమయంలో చోటు చేసుకుంది. గొర్రెల యజమానులు ప్యాండయ్య, తిక్క బీరప్ప తదితరులు తెలిపిన సమాచారం మేరకు కనగానపల్లి మండల గ్రామ సమీపంలోనే గొర్రెలు మేపుకుంటూ జీవనం కొనసాగించేవారని, అయితే శుక్రవారం ఉదయం గొర్రెలను మేపకు తీసుకుపోగా మిగిలిన చిన్న గొర్రె పిల్లలన్నింటినీ కూడా స్థానిక గ్రామ సమీపంలోనే గొర్రెల మంద ఏర్పాటు చేసుకొని అక్కడ వదిలి వెళ్ళడం జరిగిందని, మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో గొర్రెలు తిరిగి మందల వద్దకు తిరిగి రాగా అప్పటికే 45 గొర్రె పిల్లలను వీధి కుక్కలు కొరికి వేయడం జరిగిందని, 45 గొర్రె పిల్లలు కూడా చనిపోవడం జరిగిందని, తమను ప్రభుత్వమే ఆదుకోవాలని గొర్రెల కాపరు ప్యాండయ్య, తిక్క బీరప్ప తదితరులు పేర్కొన్నారు.
అట్లా ఈడ తోడి.
ఎన్ని పిల్లలమ్మా, ఎంత ఏడ్చాలంటే
అవి కదలన్నట్లల్లా పట్టుకున్నది.
బెదురుకున్నట్లు.
కురుకురికేసాడా గంట సేపు.
ఒకటేం కాదు, రెండో మూడు వచ్చినాయి. ఒకదాని కాదు.
ఉండేదైతే ఒకటి ఉంది. అట్లా ఈడ తోడి.
ఎన్ని పిల్లలమ్మా, ఎంత ఏడ్చాలంటే.
అవి కదలన్నట్లల్లా పట్టుకున్నది.
బెదురుకున్నట్లు.
కురుకురికేసాడా గంట సేపు.
ఒకటేం కాదు, రెండో మూడు వచ్చినాయి. ఒకదాని కాదు.
ఉండేదైతే ఒకటి ఉంది.